మాకు బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ యదువంశీయులు, అలాగే నేను ముఖ్యంగా హిందుత్వవాదిని. ఈరోజు నేను యదుకుల బాంధవుడు గురించి, యదువంశ కిషోరుడు గురించి నేను మాట్లాడబోతున్నాను. నా పేరు కరాటే కళ్యాణి, మీ అందరికీ తెలుసు. నేను హిందూ సంఘ నాయకురాలుగా శ్రీ ఆదిభట్ల శ్రీకళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉన్నాను. ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. అలాగే నేను కుల సంఘ నాయకురాలుగా కూడా ఉన్నాను. ఇవన్నిటితో కలిపి నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక అంశం మీ అందరికీ తెలిసిందే, వెనక మీకు బ్యానర్లో కనిపిస్తుంది. ఎన్టీఆర్ గారు మహానటుడు, ఆయనని మనం చిరస్మరణీయుడిగా ఎప్పటికీ కీర్తిస్తూ ఉంటాం. నేను ఆయనకి పెద్ద ఫ్యాన్ని, ఎప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు ఏంది నిజం అదే. మా ఇంట్లో అందరూ ఫ్యాన్స్. ఆయన మహానటుడు, తెర మీద వేల్పు, కానీ ఇలలో వేల్పు కాదు ఆయన. అదే నా స్లోగన్. నేను లకారం ట్యాంక్ బండ్ ఖమ్మంలో జరిగిన యాభై నాలుగు అడుగుల శ్రీకృష్ణ రూపం, శ్రీకృష్ణ విగ్రహం ఎన్టీఆర్ గారి రూపంలో ఏర్పాటు చేసినప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రంలో పబ్లిక్ ప్లేస్లో, ట్యాంక్ బండ్లో, ఇలాంటి ప్లేసెస్లో ఇలా ఎవరి వ్యక్తుల రూపంలో దేవతా రూపాలను పెట్టకూడదని కోర్టు నుంచి స్టే రెండుసార్లు తెచ్చుకోవడం జరిగింది. ఆ పేపర్స్ కూడా మీకు అందరికీ నేను పంపించాను. సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ కిందనే ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వైజాగ్లో కూడా ఏవో కొన్ని విగ్రహాలు అలాగే కొన్ని దేవతామూర్తుల రూపంలో కూడా పెట్టారని పెద్దవాళ్ళు చెప్పగా కొన్ని మీడియాలో కూడా వార్తలు వస్తే విన్నాను. అప్పుడు వారు తొలగించమని కూడా కోర్టు నుంచి చాలా వచ్చాయి, వెంటనే అవన్నీ తీసేశారని కూడా తెలిసింది. కానీ ఇప్పటికీ కూడా చాలా చోట్ల మేము ఐడెంటిఫై చేశామండి. ఆంధ్రాలో, తెలంగాణలో చాలా చోట్ల శ్రీకృష్ణ రూపంలో ఎన్టీఆర్ గారి విగ్రహాలు ఉన్నాయి. ఆయనకి మరీ మరీ చెప్తున్నాను, ఆయనకి భారతరత్న ఇస్తానంటే మొట్టమొదటి ఓటు నాదే ఉంటుంది ఎన్టీఆర్ గారికి, అంత పెద్ద ఫ్యాన్ నేను. కానీ కృష్ణ రూపాన్ని అవహేళన చేయకూడదు ఎవరు కూడా. మీరు అభిమానం ఉంటే మీ ఇంట్లో రూపం చేసుకొని మీ ఇంట్లో దేవుడి గదిలో పూజ చేసుకోండి, ఎవ్వరికి అభ్యంతరం ఉండదు, అది మీ అభిమానం. కానీ మీ అభిమానాన్ని పబ్లిక్ ప్లేస్లో పెట్టి చాలా స్వామిని అనేక విధాలుగా మా అందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువులవి మరియు యాదవ కుల సంఘాలన్నిటికీ కూడా యదువంశీయులందరికీ బాధ పెట్టే విధంగా పెట్టడం తప్పండి. చాలా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి అడుగుతున్నాం, మిమ్మల్ని భయపెట్టి తిట్టి కొట్టి చేయాలని మాకేం లేదండి. మేము బెదిరిస్తాము, మేమేదో అల్టిమేటం జారీ చేస్తాము అనుకునే వాళ్ళకందరికి కూడా ఒక అభ్యర్థన చేస్తున్నా ఈరోజు నేను. తర్వాత మా పోరాటం ఎలాగూ ఉంటుంది, కానీ అభ్యర్థన చేయాల్సిన బాధ్యత కూడా మాది. ఎందుకంటే ఎన్టీఆర్ గారి రూపంలో మీరు విగ్రహాలు పెడితే ఎన్ని నష్టాలు అన్నది మీకు ముందు చెప్తాను.
మీరు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలకు పూర్వం పుట్టిన శ్రీకృష్ణ భగవానుని, ద్వాపర యుగంలో పుట్టిన శ్రీకృష్ణ భగవానుని ఒక విధంగా చెప్పాలంటే క్రీస్తు పూర్వం క్రీస్తు క్రీస్తు శకం అని మాట్లాడుతున్న మన వాళ్ళకి ఇప్పుడున్న జనరేషన్ కూడా అర్థం అవ్వాలంటే ఐదు వేల సంవత్సరాల క్రిందట శ్రీకృష్ణ భగవాను ఉనికి ఉందని నాసా కూడా తెలియజెప్పింది. అలాంటప్పుడు ఇక్కడ శ్రీకృష్ణ భగవాను రూపంలో ఉన్న వాళ్ళు అది పెడితే మీరు జయంతి వర్ధంతి ఏ జయంతి రాస్తారు? వంద సంవత్సరాల క్రిందట పుట్టిన ఎన్టీఆర్ గారిది రాస్తారా? ఎప్పుడో పుట్టిన శ్రీకృష్ణ భగవాని ద్వాపర యుగంది రాస్తారా? అలాగే అక్కడ వర్ధంతి జయంతి ఎవరికి చేస్తున్నారు మీరు, ఎన్టీఆర్ గారికా శ్రీకృష్ణుడికా? అలాగే ఎలక్షన్ టైంలో రాజకీయ నాయకులకి ముసుగులు వేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడ లేడు, విశ్వమంతా ఉన్నాడు, ఆయనకి ముసుగేసి ఆపేస్తారా మీరు? కృష్ణ భగవాను రూపానికి ఇంత అవహేళన చేయడం అవసరమా? రాజకీయ నాయకుల రూపాలు మార్చడం ఎందుకు? అచ్చ తెలుగు తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా అలా చెయ్యి పెట్టి అన్నగారు అలా నిలబడి పంచికట్టు మన తెలుగుదనానికి ఎంతో ఒక బ్రాండ్ అంబాసిడర్లా ఉండే ఎన్టీఆర్ గారిని ఫేస్ని మనం ఎందుకండి ఆయనకి ఆయన రూపాన్ని అందంగా చూపించకుండా వేరే రూపాలు తీసుకొచ్చి అద్దెకి సినిమాలో వేషం వేస్తే వేషం వేసినా పోస్టర్ అయినా కొన్ని రోజులే కదండి, వేషం వేషంలాగే ఉంటుంది, చూస్తాం ఆనందిస్తాం. ఎంతోమంది నేను కూడా ఎన్నో వేషాలు వేస్తుంటాను. అలా అని చెప్పేసి మా రూపాల్లో నేను అమ్మవారి వేషం వేశాను కదా, నా రూపంలో తీసుకొచ్చి అమ్మవారిని పెడతానంటే నేనే అభ్యంతరం చెప్తా. ఇదే విషయం ఎన్టీఆర్ గారు బ్రతికుంటే ఎన్టీఆర్ గారు కూడా అభ్యంతరం చెప్పేవారు, ఆయన కూడా యాక్సెప్ట్ చేయరు. ఆయన కృష్ణ భక్తి చాలా ఎక్కువ. చాలామంది అడుగుతున్నారు క్వశ్చన్స్, మీకు ఎలా తెలుసు కృష్ణ రూపం, మీకు తెలుసా, ఎలా ఉంటుందో తెలుసా? మాకు ఆయన చూసే మాకు తెలుసు. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనంచ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి అని కీర్తిస్తాం మేము. అంటే ఈ పాటలో కృష్ణరూపం ఎలా ఉందో క్లియర్గా ఉంది ఈ కీర్తనలో, ఈ పద్యంలో. ఇదే తీసుకెళ్ళి ఎన్టీఆర్ గారు పెట్టి ఫేమస్ అయిన ఆ పాట మీ అందరికీ అదే తెలుసు. కానీ ఇది శాస్త్రాలు చదువుకున్న ఎన్టీఆర్ గారు ఆయన రూపాన్ని ఆయన ఆకళింపు చేసుకొని, రూపశిల్పులు ఉండేవారు, ఇప్పుడంటే మేకప్ మ్యాన్స్ అంటాం, రూపశిల్పుల దగ్గర ఈ రూపాన్ని ఇలా చెక్కాలని ఆయన డిజైన్ చేసుకొని అలా ఆయన అంద ఆయన అందులో ఇమిడిపోతే కృష్ణ భక్తి కృష్ణయ్య ఆయన రూపంలో వచ్చి అలా మనందరికీ దర్శనం ఇచ్చినట్టుగా కనిపించారు. అది మనం ఆనందించాలి. ఆయనకు సూట్ అయింది ఆ విగ్రహం, ఆ రూపానికి అలా ఉంది ఆయన ఎటైర్. అలాంటి దాన్ని మనం ఆయనే దేవుడు అండి, మాకు ఆయనే దేవుడు, మాకు ఆయనే, మాకు కృష్ణుడు తెలియదంటే కృష్ణుడు ఎలా తెలిసాడు మరి ఎన్టీఆర్ గారికి? ఎలా తీసుకొచ్చారు ఆ రూపాన్ని? ఆ పాయింట్ ఎందుకు మీరు క్యాచ్ చేయట్లేదు? ఈయన బాగా శాస్త్రాలు చదువుకున్నారు కాబట్టే ఆయన ఆ రూపాన్ని తీసుకొని ఆయన ఎలా చిత్రీకరించాలో ఆయనకు తెలుసు, అది ఆయనకు సూట్ అయిందండి. రాముడు వేరు, కృష్ణుడు వేరు. మన దేవుళ్ళు మనకు హిందువులకి ఎన్నో ఉన్నాయి. ఎంతమంది హిందువులు ఉన్నారు, ప్రతి పార్టీలో హిందువులు ఉన్నారు, ప్రతి దగ్గర ఉన్నారు. హిందుత్వవాదులు అందరూ కూడా ఆలోచించండి, మన రూపాల్ని అవహేళన చేస్తే రేపు పొద్దున ఇంకొక నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి అవగానే ఆయన రూపంలో ఇంకో దేవుడిని పెడితే, ఎంతమంది దేవీ దేవతల్ని వేరే వాళ్ళ రూపంలో పెడితే ఎంతమందినని మనం యాక్సెప్ట్ చేస్తాం? అంటే దేవతలకి దేవుళ్ళకి రూపాలు లేవా?
వాళ్ళు నచ్చిన నాయకుల రూపంలో రూపాలు పెట్టేసుకోవచ్చా? వాళ్ళకి రూపం అంటూ కానీ వాళ్ళకంటూ ఒక ఆగమశాస్త్ర ప్రకారంగా వేదాల్లో లిఖించిన రూపాలు లేవా? మనం అర్థం చేసుకోమా? అది అది అవగతం చేసుకొని మనం మాట్లాడలేమా? ఎందుకు మనం ఆలోచించట్లేదు? ఇలా రూపాల్లో పెట్టడం ఎందుకు? అయ్యా మీ భక్తిని మీ ఇంట్లో చాటుకోండి. మీ పిల్ల, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతానండి, కృష్ణాష్టమికి చిన్నపిల్లడికి మనము వేషం వేస్తాం, మన పిల్లడికి ముద్దుగా ఉన్నాడని. ఆ పిల్లడి ఫోటో తీసి పూజ గదిలో పూజ చేస్తాం. ఆ పిల్లడి ఫోటో తీసి పెట్టలేం కదా. పూజ గదిలో ఫోటో తీసుకొని మన పిల్లాడికి వేషం వేసాం, అందంగా ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు కృష్ణుడిలా, కానీ మనం పెట్టలేమండి. అది మనం పెట్టం కూడా, ఎందుకంటే అది అంతవరకే, ముద్దుగా ఉన్నంతవరకే. ఎప్పుడైనా పోస్టర్ పోస్టర్ లాగే ఉండాలి, అంతే తప్ప మనం ఏదో నచ్చినట్టుగా మనం విగ్రహాలు పబ్లిక్ ప్లేస్లో పెట్టి, ఇప్పుడు మీరు జననం మరణం సంగతి పెట్టేస్తే ప పక్కన పెడితే పది తరాల తర్వాత ఈయనే కృష్ణుడు భగవానుడు, ఈయనే భగవద్గీత రాశారు అనేటట్టుగా మీ పిల్లలకి తెలియదండి. మీరుండరు, నేనుండను, ఎవరు ఉండం. పది తరా పది తరాల తర్వాత ఇతనే శ్రీకృష్ణ భగవానుడు, ఇతనే గీతాచార్యుడు, ఇదిగోండి ఈయనే రాశారు అని చెప్తే ఏంటి? ఇదిగోండి నేను చేసిన పోరాటం గూగుల్లో కూడా మీకు దొరుకుతుంది. ప్రతి దగ్గర కూడా గూగుల్లో కూడా అక్కడ యాభై నాలుగు అడుగుల విగ్రహాన్ని మేము ఆపింది అంటే స్టే తీసుకొచ్చింది. ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు ఆ రోజు మాకు తక్కెళ్ళపాడులో ఫోన్ చేసి రాత్రి రాత్రి అడిగితే, మేము ఆపేస్తున్నాం అమ్మా, మీరు రావద్దు, మీ మీ తాలూకా వాయిస్ అందరికీ వచ్చింది, మీరు రావద్దు, దయచేసి పోరాటం చేయొద్దు, ఇక్కడ ఏం చేయకండి, మాకు గొడవలొద్దు, మాకు సామరస్యం కావాలి అని ఇలా మాట్లాడిన వాళ్ళు తక్కెళ్ళపాడు మనుషులు మాట తప్పి ఎంత ఎంత ఘోరంగా ఇలాంటి పనులు చేయడం అనేది ఎంత తప్పండి. రామచంద్ర యాదవ్ తమ్ముడు వెంటనే అడిగితే నేను పేపర్స్ పంపించి ఆయన వెంటనే వెళ్ళారు. వెళ్ళిన వెంటనే మేమందరం మాట్లాడుతున్నాను, రాత్రి రాత్రి మాట్లాడుతున్నారు, అది రికార్డింగ్స్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడినవి. తెల్లవారు లేచి ఏం మాట్లాడతారు ఆ పెద్ద మనుషులు? ఏం చేస్తారో చేసుకోండి, మీరు కోర్టుకి వెళ్తామన్నారు కదా వెళ్ళండి. ఎస్, కోర్టుకే వెళ్తాం, మేము కోర్టుకే వెళ్తాం, ముందు అభ్యర్థిస్తున్నాం, దయచేసి మీరే బాధ్యత తీసుకోండి, నైతిక బాధ్యత. మీకు బాధ్యత ఉంది, మీరు హిందువులే, మీ భా మీ మీ ఇష్టాన్ని మీరు ఎలా అయినా ప్రకటించుకోవచ్చు, కానీ పబ్లిక్ ప్లేస్లో ఎక్కడ పడితే అక్కడ కృష్ణ రూపాన్ని అవహేళన చేయడం కాదు. మీరు ఏదన్నా చేయండి, ఎలా అయినా చేయండి, మీ ఇంట్లో పెట్టుకోండి, అన్ని బయట పెట్టకండి. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి మా కృష్ణ రూపాన్ని కృష్ణాష్టమి చేస్తారా మీరు? అక్కడ కృష్ణ శ్రీ శ్రీకృష్ణ భగవాన్ని కృష్ణాష్టమి చేస్తారా? ఆ విగ్రహాల ధర చేయరు కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.